vemulawada పట్టణ బిల్డింగ్ నిర్మాణ కాంట్రాక్టర్ల అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నిక శనివారం మున్నూరు కాపు సంఘంలో నిర్వహించారు. సంఘం గౌరవ అధ్యక్షులుగా నామాల లక్ష్మీరాజం, నరాల శేఖర్, అధ్యక్షులుగా నామాల పోసెట్టి, ఉపాధ్యక్షులుగా మర్రిపల్లి మల్లేశం, బింగి మహేష్, రామతీర్థపు రవి, ప్రధాన కార్యదర్శిగా తంగెళ్ల శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా రాపల్లి శ్రీధర్, ప్రచార కార్యదర్శిగా బొల్లం రాజు, కోశాధికారిగా జయారపు గంగయ్య, సలహాదారులుగా కొప్పుల రామ్, పోతారం రమేష్, మాదాడి సాగర్రావు, కార్యవర్గ సభ్యులుగా చిలుక అంజయ్య, దర్ర మోహన్, తిరుపతి భాస్కర్, భూమయ్యలు ఎన్నికైనట్లు ఎన్నికల నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు vemulawada పట్టణ బిల్డింగ్ కాంట్రాక్టర్ అసోసియేషన్కు నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు వారికి ధన్యవాదాలు. vemulawada పట్టణంలో ఇంటి యజమానులు కానీ కాంట్రాక్టర్ కానీ ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తెస్తే వారిని ఇద్దరిని సమ సముచితపరిచి ఇద్దరికి న్యాయం చేసడానికి న్యాయం చేస్తానని చెప్తున్నాను.